నమస్కారం, TCC న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తలోని ముఖ్యాంశాలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను మర్యాద పూర్వకంగా కలిసిన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, Unguturu ఎమ్మెల్యే పసుమట్ల ధర్మరాజు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అందించే సౌకర్యాలు సద్వినియోగం చేసుకోవాలి, నాయకుల సూచన. మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో శుక్రవారం ఉదయం ప్రత్యేక యోగా కార్యక్రమ నిర్వహణ. Municipal commissioner Muralikrishna. Diamonds Lions Club ఆధ్వర్యంలో యోగా డే వేడుకలు. పాల్గొన్న జిల్లా గవర్నర్ గట్టి మాణిక్యాలరావు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బుధవారం Jenasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గురువారం పవన్ కళ్యాణ్ను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్కు బొలిశెట్టి శ్రీనివాస్ పూల బొకేను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా Unguturu ఎమ్మెల్యే పసుమట్ల ధర్మరాజు కూడా గురువారం పవన్ కళ్యాణ్ను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. పెంటపాడులో గురువారం స్కూల్ విద్యార్థులకు కిట్స్ పంపిణీ చేశారు. 1 నుండి 5 వార్డులకు సంబంధించిన స్కూల్ విద్యార్థులకు ఈ కిట్స్ అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు కిలపర్తి వెంకట్రావు, గ్రామ సర్పంచ్ తాడేపల్లి సూర్యకళ, ఉప సర్పంచ్ కోవూరి ప్రసాద్ రెడ్డి, ఎంపీటీసీ రెడ్డి సూర్యబాబు, Jenasena నాయకులు కొనగల్ల హరినాథ్, కసిరెడ్డి మధులత, కోవూరి లక్ష్మణ్ రెడ్డి, దాసరి కృష్ణవేణి, బండారు వెంకట్రావు, దాసరి సతీష్, ఎంఈఓలు శ్రీనివాసరావు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. వీరు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అందించే సౌకర్యాలను వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నేటి బాలురే రేపటి పౌరులు కాబట్టి టీచర్స్ గురువులు కాబట్టి టీచర్సే కాకుండా పిల్లల కన్నా తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర చదువు నేర్పించాలి, చదివించాలి. ఎందుకంటే మామూలుగా ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లోనే చదివిస్తున్నారు, కానీ గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ ప్రైవేట్ స్కూల్కి మామూలు ప్రభుత్వ స్కూల్కి తేడా ఉంటుంది. ప్రభుత్వ స్కూల్లో అయితే బీఈడి అవుతారు ట్రైనింగు, అదే ప్రైవేట్ స్కూల్లో అయితే బీఈడి టీచర్స్ని తీసుకోరు, బిఏ ఐఎంఏ వాళ్ళని తీసుకుంటారు. ఆ ట్రైనింగ్ ఉండదు. ట్రైనింగ్ అయిన వాళ్ళకి ట్రైనింగ్ అవ్వలేని వాళ్ళకి తేడా ఉంటుంది. అదే ఎంబీబీఎస్ ఆర్ఎంపీ డాక్టర్కని ఎంబీబీఎస్ ట్రైనింగ్ అయిన వాళ్ళకి తేడా ఉంటుంది. ఆ తేడాను గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే స్కూల్లో ఉన్న పిల్లలు ఎవరైతే చదువుతున్నారో వారి తల్లిదండ్రులు కూడా పిలిచి మీటింగ్ పెట్టి, టీచర్స్ మీటింగ్ పెట్టి నెలకోసారి ఆ తల్లిదండ్రులు కూడా మీటింగ్లో చెప్పాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా బాధ్యత ఉంది. సాయంత్రం వెళ్ళగానే పిల్లలకు కూడా ఒక గంట మీరు చదివించుకోవాలమ్మా తల్లిదండ్రులకి ప్రతి నెల ట్రైనింగ్ మామూలుగా చెప్పాల్సిందిగా కోరుచున్నాను.
ప్రభుత్వం నేటి బాలలే రేపటి పౌరులు అనే ఉద్దేశంతో స్కూల్ విద్యార్థులకి ఏ రకమైన సౌకర్యాలు కావాలని ఆలోచన చేసి అనునిత్యం డెవలప్మెంట్ విధంగా వారికి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. గతంలో 2014-19 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం ప్రతి మండలానికి కూడా స్కిల్ డెవలప్మెంట్ అభివృద్ధి చెందే విధంగా సిస్టమ్స్ అలాగే యంత్ర పరికరాలన్నీ కూడా స్కూల్ పిల్లలకి అలవాటు చేసే విధంగా ఏర్పాటు చేసి పిల్లలు దాంట్లో నైపుణ్యం సాధించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వం, మొన్న వచ్చిన ప్రభుత్వం దాన్ని రద్దు చేసి పిల్లలకి స్కిల్ డెవలప్మెంటు అభివృద్ధి చెందకుండా ఆపడం జరిగింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలో అటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి విద్యార్థి దశ నుంచి స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తుంది. అదే రకంగా స్కూల్ డెవలప్మెంట్ విషయంలో కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి, అదే రకంగా పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పని.
స్టూడెంట్స్కి కిట్లు ఇవ్వడం జరుగుతుంది. స్టూడెంట్స్కి మన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ తీసుకొని పిల్లల్ని ఇంటికాడ తల్లిదండ్రులకి కూడా మీరే చెప్పమని, అలాగే ప్రతి ఒక్కొక్కరు కూడా జ్ఞానంతో పెరగాలని ఇప్పుడు ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే మిన్నగా ప్రతి ఒక్కొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కొక్కరి అవసరాలు తీర్చిదిద్ది ప్రజలతో మమేకమయ్యి మేనిఫెస్టో ద్వారా ఏమైతే జరిగినాయో అన్నీ తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
బాగా చదువుకోవాలని చెప్పి ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ స్కూల్కి కిట్ల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కిట్లు తీసుకుని మీ యొక్క పిల్లలందరూ కూడా బాగా చదువుకుని మీకు తల్లిదండ్రులకి, మీ ఉపాధ్యాయులకి, గ్రామానికి కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ, అలాగే ఇందాక హెచ్ఎం గారు మాట్లాడుతూ మా స్కూల్కి డెవలప్మెంట్ విషయంలో కొన్ని ఉన్నాయని చెప్పారు. గత ప్రభుత్వంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ స్కూల్ని ఏమీ పట్టించుకోలేదని మాకు ఇప్పుడు అర్థమైంది. మీరు ఏదైతే చెప్పారో, మీకు ఏదైతే కావాలనుకున్నారో, ఏదైతే కోరుకున్నారో స్థానిక శాసనసభ్యులు అత్యధిక మెజారిటీతో నాకు ఇచ్చినటువంటి ఈ పెంటపాడు గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఏదైతే చెప్పారో అది దాన్ని నేను కానీ తిరుపతి వెంకటరావు గారు కానీ తీసుకుని వెళ్ళి స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాసరావు గారికి చెప్పి త్వరితగతిన మనకు కావాల్సిన కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి మా వంతుగా మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అలాగే రేపు అక్టోబర్ 2వ తారీఖు కల్లా మేము Jenasena పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ కావచ్చు, BJP కావచ్చు, రేపు గాంధీ గారి విగ్రహానికి అక్టోబర్ 2వ తారీఖు నాడు కొత్త గాంధీ గారి విగ్రహాన్ని పెట్టి ఇక ఒక మంచి గార్డెన్ ఏర్పాటు చేయడానికి మా వంతు సహాయ సహకారం అందిస్తాం.
అంతర్జాతీయ యోగా డే సందర్భంగా స్థానిక మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో శుక్రవారం ఉదయం ప్రత్యేక యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా మున్సిపల్ కమిషనర్ మురళీకృష్ణ తెలిపారు. ఈ మేరకు గురువారం ఆయన TCC న్యూస్తో మాట్లాడుతూ ఉదయం 6 గంటల నుండి 8 గంటల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలు, యోగా అభిమానులు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించిన ఇంటర్నేషనల్ యోగా డేని రేపు ఉదయం 6 నుంచి 8 గంటల మధ్యలో పురపాలక సంఘ ప్రాంగణంలో మన పురపాలక సంఘం పరిధిలో ఉన్న వివిధ యోగా గురువుల ఆధ్వర్యంలో భారీగా ఇక్కడ యోగా కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం 45 నిమిషాల పాటు వారు ఇచ్చిన ప్రోటోకాల్ ప్రకారం కార్యక్రమం ఉంటుందండి. ఈ కార్యక్రమంకి యోగా చేయదలుచుకున్న వాళ్ళు వైట్ అండ్ వైట్లో డ్రెస్లో రావాలి. At least white top white ఉన్నా పర్వాలేదండి. మీరు మ్యాట్ తెచ్చుకున్నా పర్వాలేదు, లేదంటే మేము ఇక్కడ మ్యాట్ కార్పెట్ వేస్తాము. యోగా చేయదలుచుకున్న వాళ్ళు చేయొచ్చు. యోగా చేయడం తెలియదు అని అనుకునే వాళ్ళు వచ్చి ప్రోగ్రాం చూడొచ్చు. ఈ ప్రోగ్రాం చూసినట్లయితే ఈ గురువులు 20-30 సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సూచనలు, ఆరోగ్యం మీద వాళ్ళు చెప్పిన సలహాలు కొంచెం మనం వింటే మన ఆరోగ్యం కూడా కొంచెం బాగుపడుతుందని ప్రధాని మోడీ గారి పిలుపు మేరకు గౌరవ ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించాలని అనుకున్నాం. రేపు ఉదయం 6 నుంచి 8 గంటల మధ్యలో ఈ ప్రోగ్రాంకి అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను.
డైమండ్స్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గురువారం అంతర్జాతీయ యోగా డే వేడుకలు నిర్వహించారు. మానసికంగా దృఢంగా ఉండేందుకు యోగా చేయండి అని లయన్స్ జిల్లా గవర్నర్ గట్టి మాణిక్యాలరావు పేర్కొన్నారు. క్లబ్ అధ్యక్షులు కోపిశెట్టి రమణయ్య అధ్యక్షతన ప్రారంభమయ్యాయి. గున్నం కళ్యాణ మండపం, సత్యసాయి యోగా కేంద్రం, ఉమర్ అలీషా కేంద్రం, ఆరా ఫౌండేషన్ యోగా శిబిరంలో జరిగిన యోగా వేడుకల్లో ఆయన లయన్ గట్టి మాణిక్యాలరావు, పేరుచర్ల మొల్లె కృష్ణరాజు పాల్గొని కరిబండి రామకృష్ణ, బడుగు చంద్రశేఖర్, చిక్కాల భ్రమరాంబిక, మద్దుల సుభద్ర గుప్తాలను సత్కరించారు. కార్యక్రమంలో పట్టాల రామకృష్ణ, గ్రంథి అపర్ణ ప్రసాద్, గురజాడ సుధాకర్, నున్న నాగేశ్వరరావు, సుజాత, రాగిరెడ్డి ప్రసాద్, చలంచర్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మా లైన్ మరి రామకృష్ణ గారికి ప్రత్యేకంగా వారు ఎంతో శ్రద్ధతోటి వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని 10 మందికి పంచాలనే తపనతోటి ప్రతినిత్యం కూడా వారు చేస్తున్న కృషి అభినందనీయం. మరి చాలామంది వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని దాచుకుంటూ ఉంటారు, కానీ అందరికీ పంచాలనేటువంటి ఒక తృష్ణ కలుగుతూ ఈ సమాజ ఉద్దీపన కోసం, ఆరోగ్య పరిరక్షణ కోసం, ఈ ప్రజావళి సంక్షేమం కోసం వారు చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. ఈ సందర్భంగా రామకృష్ణ గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, అలాగే వారికి ఉన్నటువంటి నాలెడ్జ్ లేకపోతే వారికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గ్రాసిప్ పవర్, వారికి అనేక రంగాల్లో ఆ శక్తి ఉంది, అది అందరికీ అందించాలనేటువంటి భావన ఉంది. ఈ సందర్భంగా మరి ఈ ఏదైతే విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక కేంద్రంలో మరి ఒక ఆలంబనగా చేసుకుని మరి ఎంతోమందికి ఇటువంటి చక్కని మరి కార్యక్రమాల్లో భాగంగా వారి యొక్క ఆరోగ్య పరిరక్షణ కోసం కృషి చేస్తున్నటువంటి రామకృష్ణ గారికి హృదయపూర్వకంగా అభినందన తెలియపరుస్తూ.
మరి Tadepalligudem పట్టణంలో మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యోగా ట్రైనర్లుగా ఉండి ఎంతోమంది శిష్యుల్ని తయారు చేసి వారి ఆరోగ్యాన్ని రక్షిస్తున్నటువంటి మరి యోగా మాస్టర్ని మనం తాడేపల్లిగూడెం డైమండ్స్ లయన్స్ క్లబ్ తరఫున సత్కరించాలని గత 3 సంవత్సరాల నుంచి కూడా చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం అధ్యక్షులు మా కుప్శెట్టి రమణయ్య గారి ఆధ్వర్యంలో యోగా టీచర్స్కి చిరు సత్కారం చేయడం జరుగుతుంది. మరి దీనికి ప్రత్యేకమైన అతిథిగా, ముఖ్య అతిథిగా మరి యోగాతో ఎంతో అనుబంధం ఉన్నటువంటి మా గవర్నర్ గట్టి మాణిక్యాలరావు గారు ఈ రోజున వారి చేతుల మీదుగా మన గురువు గారికి సత్కారం చేయడానికి ఈరోజు రావడం జరిగింది. మరి చాలా అభినందదాయకమైన విషయం ఇది. మరి ఇందాక కూడా ఈ యోగాకి ఒక కేంద్రం కావాలని, ఒక పర్మనెంట్ షెల్టర్ కావాలని కూడా చాలా రిప్రజెంటేషన్ మా గవర్నర్ గారికి రావడం జరిగింది. వారు కూడా వారికి ఉన్నటువంటి పరిచయాలతో ఢిల్లీ స్థాయిలో మరి ఈ రిప్రజెంటేషన్ని, మీ అందరి రిప్రజెంటేషన్ని ఆయన తీసుకెళ్ళడానికి అదేవిధంగా మన ఇక్కడ స్థానిక శాసనసభ్యులకి, పార్లమెంట్ సభ్యులకి కూడా మీ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇందాకే నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Tadepalligudem పట్టణ నడిబొడ్డున పట్టణ ఇలవేల్పు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఆలయ సమీపాన అమ్మవారి ఆశీస్సులతో నూతనంగా నిర్మించిన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటులో అత్యాధునిక వసతులతో central AC function hall, central AC dining hall, విశాలమైన 6 గెస్ట్ రూములు మరియు లిఫ్ట్ సౌకర్యంతో విశాలమైన గార్డెన్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం, విద్యుత్ దీపాలంకరణలతో అమ్మవారి ఆశీస్సులతో అలరారుతున్న మన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటు ధరలు. బుకింగ్ కోసం సంప్రదించండి. మరిన్ని వివరాలకు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి కళ్యాణ మండపం, ఓవర్ బ్రిడ్జ్ ప్రక్కన, Tadepalligudem. Cell 9966375969.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha, MBBS MS OBG,
DMAS fellow ART.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi, MBBS MS ortho, trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు PRP treatment, emergency and accident care, ICU సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, 24 గంటల pharmacy, lab, x-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number 08818222536, cell 9121754595.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం. తాడేపల్లిగూడెం శేషమహల్ రోడ్ లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. క్రాన్బెర్రీస్, చెర్రీస్, ప్రూన్స్, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, మొకాడియం, బ్రెజిల్ నట్స్, హ్యాజిల్ నట్స్, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, అక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell 9948743379.
ప్రతిష్టాత్మక ఐరిస్ ఫ్లోరెట్స్ వరల్డ్ స్కూల్ ఇప్పుడు మన తాడేపల్లిగూడెంలో.
3 countries,
145 above schools, 50 years of collective experience, CBSE syllabus, a BITS Pilani and IIM alumni initiative,
100 above awards, Cambridge curriculum, civils, IIT, NEET orientation program,
nursery to 5th AC classrooms,
nursery to 10th digital classrooms,
robotics and coding classes,
music, dance,
arts, martial arts.
yoga.
Admissions ప్రారంభం.
Irish Florets World School, APHB Colony, Tadepalligudem.
Cell numbers 9030628609 and 7780385235.
జాతీయ లోక్ అదాలత్ను విజయవంతం చేయాలని తాడేపల్లి రెండవ అదనపు జిల్లా జడ్జి షేక్ సికిందర్ బాషా పేర్కొన్నారు. ఈ నెల 29న జరిగే లోక్ అదాలత్ కోసం ఈ నెల 19న రెవెన్యూ పోలీసు వారితోనూ, ఈ నెల 20న అడ్వకేట్లతోనూ సమావేశాలు నిర్వహించారు. కక్షిదారుల మధ్య రాజీ కుదిర్చి రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, అన్ని సివిల్ కేసులు, మోటారు వాహన ప్రమాద బీమా కేసులు, ప్రీ లిటిగేషన్ కేసులు రాజీ చేసుకోవడానికి సహకరించాలన్నారు. సమావేశంలో senior civil judge K Madhavi, principal junior civil judge S Suryakiran Sri, ఒకటవ అదనపు junior civil judge D Arundhati, రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి ఈ అన్నామణి, అన్ని మండలాల పోలీసు అధికారులు, bar association president Dolam Vijay Kumar, senior అడ్వకేట్లు పాల్గొన్నారు. స్థానిక ఏలూరు రోడ్లోని షిరిడి సాయిబాబా వారి మందిరంలో గురువారం పురస్కరించుకుని ఉదయం విశేష పూజలు చేశారు. సాయిబాబాకు హారతులు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని సాయిబాబాను దర్శించుకున్నారు. మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. భక్తులు భారీగా పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. భక్తులకు కమిటీ సభ్యులు సేవలు అందించారు.
ఉదయం 5:35కు కాగడహారతి, 6 గంటలకు విఘ్నేశ్వర స్వామి అభిషేక కార్యక్రమాలు, అలాగే 6:30కు బాబావారికి వివిధ పళ్ళరసములతో విశేష అభిషేక కార్యక్రమము, అలాగే 7:30కు బాబావారికి నీరాజన వృక్షములు జరుగును. కావున భక్తులందరూ కూడా ఉదయం 5:35 నుంచే కాకడహారతి నుంచే పవిత్ర కార్యక్రమంలో బాగా భక్తులందరూ కూడా పాల్గొన్నారు. అలాగే మధ్యాహ్నం 12 గంటల హారతి, అలాగే మధ్యాహ్నం 12 గంటలకి అన్న సమారాధన జరుగును. కావున భక్తులందరూ కూడా ఈ అన్నప్రసాదం స్వీకరించి బాబావారికి పాటలు కావాల్సిందిగా కోరుతున్నాం.
సాయిబాబా మందిరంలో ప్రతి గురువారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
రోజు ఉదయం 5:30 కాకడ హారతి, 12 గంటలకు మధ్యాహ్న హారతి, సాయంకాలం సాయి సంధ్య హారతి, రాత్రి సేజ్ హారతి. ఈ హారతులతో మందిరంలో కార్యక్రమాలు ముగుస్తాయి. అలాగే ప్రతి గురువారం కూడా అన్న సమారాధన కార్యక్రమంలో సుమారు 800 నుండి 1000 మందికి అన్న సమారాధన జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా తప్పనిసరిగా బాబావారి తీర్థప్రసాదం స్వీకరించి అలాగే అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని భక్తులందరూ కోరుకుంటున్నాము.
ఏపీ నిట్లో మొదటి రౌండ్లోనే 480 సీట్ల కేటాయింపులు పూర్తయ్యాయని AP NIT registrar doctor Dinesh Shankar Reddy పేర్కొన్నారు. మొత్తం 480 సీట్లకు గాను 50% రాష్ట్ర విద్యార్థులతోనూ మిగిలిన వాటిని ఇతర రాష్ట్రాల విద్యార్థులతోనూ కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తున్నామన్నారు. జూన్ 24 లోపు ఆన్లైన్ రిపోర్టింగ్తో పాటు ఫీజు చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఏపీ నిట్లో సీట్లు కేటాయింపు పొందిన విద్యార్థులు ఆగస్టు మొదటి వారంలో ఏపీ నిట్ కుదిరికు వచ్చి ఒరిజినల్ సర్టిఫికెట్లు పరిశీలన చేయించుకోవాలని కోరారు. ప్రజలకు క్యాన్సర్పై అవగాహన కల్పించి వ్యాధి బారిన పడిన వారిని గుర్తించడంపై 3 రోజుల శిక్షణా కార్యక్రమం గురువారం ముగిసింది. స్థానిక ఏరియా ఆసుపత్రిలో పెంటపాడు, తాడేపూడి మండలాల ప్రాథమిక పట్టణ ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారులు, మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్లు, ఆరోగ్య కార్యకర్తలకు శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణా కార్యక్రమంలో ఏరియా ఆసుపత్రి superintendent doctor P Suryanarayana, doctor M Padma, doctor Bharat, doctor Kosiri Ravikumar, Naresh, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ మహేశ్వరరావు, జిల్లా programme monitoring officer doctor CH Dhanalakshmi తదితరులు పాల్గొన్నారు. స్థానిక పోలీస్ క్వార్టర్స్ రోడ్లో గల షిర్డీ సాయిబాబా వారి ఆలయంలో గురువారం సందర్భంగా ప్రత్యేక పూజ నిర్వహించారు. సాయినాథుడికి హారతిలో పూజలు సాంప్రదాయ రీతిలో చేశారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని సాయిబాబాను దర్శించుకున్నారు. మధ్యాహ్నం భోగవల్లి రామచంద్రరావు ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు.
గురువారం పురస్కరించుకుని ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేషంగా పంచామృతాభిషేకములు, అలాగే సహస్రనామ గులాబీ పూజ కార్యక్రమాలన్నీ కూడా భక్తులందరి గోత్రనామాలతోటి మేము చేయడం జరిగింది. ప్రతి వారం కూడా స్వామివారికి అభిషేకాల నిమిత్తం భక్తులందరూ కూడా వచ్చి తమ తమ కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటున్నారు. అభిషేకం ఉదయం నుంచి పాల్గొంటున్నారు. అలాగే అన్న సమారాధన కార్యక్రమం కూడా ప్రతి వారం కూడా సుమారు 10,000 రూపాయలతోటి మేము అన్న సమారాధన కార్యక్రమాన్ని శ్రీ భోగవల్లి రామచంద్రం గారి ట్రస్ట్ పేరు మీద అన్న సమారాధన కార్యక్రమం చేయడం జరుగుతోంది. కావున మీ వంతు సహాయ సహకారాలు అందిస్తే మరింత లేని వారందరూ కూడా తృప్తిగా భోజనం చేయడానికి మీ వంతు మీరు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. పెళ్లి రోజు కానీ, అలాగే ఏదైనా వివాహ అనంతరం స్వామివారికి అన్న సమారాధన చేద్దాం అనుకున్న వారు కానీ, లేదా పిల్లల పుట్టినరోజునప్పుడు కానీ, లేదా పెద్దవాళ్ళ పేరు చెప్పి కానీ అన్న సమారాధన చేయాలని సంకల్పంతో కానీ మీ వంతు సహాయ సహకారాలు అందిస్తే మీరందరూ కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమానికి కానీ మా స్వామిని గురువారం దర్శనం చేసుకోవడానికి వచ్చి స్వామివారికి ఒక పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
ఆదిత్య డిగ్రీ కళాశాలలో ప్రముఖ కంపెనీ విప్రో ప్రాంగణ నియామకాలు జరిపినట్లు కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీ సరోజ తెలిపారు. జిల్లాలో 5 ఆదిత్య కళాశాల నుండి 700 మంది విద్యార్థులు పాల్గొన్నారన్నారు. ఈ విద్యా సంవత్సరంలో ఇప్పటికే 500 ఉద్యోగాలు ఆదిత్య విద్యార్థులు కైవసం చేసుకున్నారని చెప్పారు. ఆదిత్య అంటేనే ఉద్యోగాలని తమ విద్యార్థులు మరోసారి నిరూపించారని ఆదిత్య కళాశాల డైరెక్టర్ కె శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. విద్యార్థిని విద్యార్థులను ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ ఎన్ శేషారెడ్డి, సెక్రటరీ సుగుణారెడ్డి అభినందించారు.
Dear students, you are all here for by the way, Aditya degree కళాశాల తాడేపల్లిగూడెం బ్రాంచ్ నందు ప్రముఖ ఎంఎన్సి కంపెనీ విప్రో విచ్చేసింది. ఈ క్యాంపస్ డ్రైవ్ మా ఆదిత్య డిగ్రీ కళాశాల పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న 5 డిగ్రీ కాలేజీలకి కలిపి ఇక్కడ నిర్వహిస్తున్నాము అనడంలో చాలా ఆనందంగా ఉంది. అందులోనూ మన పరిస్థితులు అలాగే ప్రస్తుత పరిస్థితుల్లో కష్టకాలంలో ఉంది మొత్తం IT అంతా డివిజన్ అంతా. ఇలాంటి సిట్యుయేషన్లో మా దగ్గరికి అందులోనూ ఆదిత్య తాడేపల్లిగూడెం బ్రాంచ్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో ఈ క్యాంపస్ డ్రైవ్లో సుమారు 500 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ విప్రో కంపెనీ నుంచి 5 హెచ్ఆర్లు ఇచ్చేశారు. 5 హెచ్ఆర్లు కూడా 3 రకాల టెస్టులు నిర్వహిస్తారు. షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి ఆఫర్ లెటర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే మా విద్యార్థులు ఇక్కడ ఈ ఒక్క బ్రాంచ్ నుంచే సుమారు 400 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. డిగ్రీ అవుతూ ఉండంగానే అంటే 3వ సంవత్సరంలోకి రాగానే క్యాంపస్ డ్రైవ్లు మేము నిర్వహించడం మొదలు పెడతాం. ఆ భాగంగానే మనకి సుమారు 40 కంపెనీల దాకా క్యాంపస్ డ్రైవ్లు నిర్వహించాము. ఆ కంపెనీల్లో సుమారు 400 మందికి ఉద్యోగాలు వచ్చాయి.
నారాయణపురంలోని షిర్డీ సాయిబాబా వారి మందిరంలో గురువారం సందర్భంగా ఉదయం కాకడహారతి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కిన భాస్కర్రావు, స్వరాజ్యలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో ఈ పూజలు జరిగాయి. ఈ పూజల్లో అక్కిన వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. మధ్యాహ్నం దేవిరెడ్డి కోదండ వీర వెంకట ఫణికుమార్ పుట్టినరోజు సందర్భంగా శివరామకృష్ణ, అపర్ణ, తనుశ్రీల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి అన్నప్రసాదం స్వీకరించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు.
దేవిరెడ్డి శివరామకృష్ణ అన్న ఆయన అపర్ణ ఈ భార్య భర్తలిద్దరూ మరి ఈరోజు బాబా వారికి 10,000 రూపాయలు ఇచ్చి ఈరోజు వచ్చినటువంటి 400-500 మందికి కూడా అన్నదాన కార్యక్రమానికి పాల్గొని మరి అన్నదాన కార్యక్రమానికి మీరు త్వరపడినందుకు మీకు మీ కుటుంబానికి అందరికీ కూడా ఆయారోగ్యాలు ఇవ్వాలని ఆ బాబావారు ఆశీస్సులు మీకు కలగాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. మరి ఈ గుడి కట్టి 12 సంవత్సరాలన్నర అయింది. 12 సంవత్సరాల నుంచి కూడా ప్రతి లక్షవారం 11:30 కాడ నుంచి 2:30 వరకు ఎంతమంది వచ్చినా సరే అన్నదాన కార్యక్రమాన్ని లేదనుకుండగా మరి అన్నం పెడతాం జరుగుతుంది. అలాగే ఎంతమంది భక్తులు వచ్చినా సరే 11:30 కాడ నుంచి 2:30 వరకు ఈ మధ్య కాలంలో మధ్య టైంలో ఎంతమంది భక్తులు వచ్చినా సరే మరి అన్నదాన కార్యక్రమాన్ని మేము జరపడం జరుగుతుంది.
విద్యార్థులు చిన్న వయసు నుండి యోగాపై అవగాహన పెంచుకోవాలని లయన్ చిక్కాల భ్రమరాంబిక పేర్కొన్నారు. స్థానిక 26వ వార్డు మున్సిపల్ హాల్లో అభయం లియో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో యోగా కార్యక్రమం జరిగింది. విద్యార్థులకు బుక్స్, స్టేషనరీ అందించారు. కార్యక్రమంలో అభయం లియో లయన్స్ క్లబ్ సభ్యులు మండే మాధురి, ఆకాశం సాయి శృతి, చిక్కాల సుస్మిత, సిహెచ్ అమృతానందిని, స్వీటీ, శృతి, ఉపాధ్యాయులు పద్మజ, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు. కుంచనపల్లి ద్వారకా నగర్లోని వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ట్రస్ట్ వారికి ఏలూరు సత్యనారాయణమూర్తి, కుసుమ జగజ్జనని దంపతులు 9,000 రూపాయలు అందించారు. ఈ సందర్భంగా దాతలకు ఆలయ ట్రస్ట్ కమిటీ వారు ధన్యవాదాలు తెలిపారు. సిజిఆర్ఎఫ్ ఏపీఈపీ డిసిఎల్ ఆధ్వర్యంలో జూన్ 21వ తేదీ శుక్రవారం ఉదయం 10:30 Tadepalligudem housing board rural sub division కార్యాలయంలో విద్యుత్ వినియోగదారుల సమస్య పరిష్కారం వేదిక నిర్వహిస్తున్నట్లు సిజిఆర్ఎఫ్ కార్యదర్శి గురువారం ప్రకటనలో తెలిపారు. ఈనాటి వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.